శ్రీమాత్రే నమః. ఇది ఏంటని చూస్తున్నారా? లింగరాజ్ టెంపుల్ అండి. చాలా అయితే చాలా అద్భుతంగా ఉంది. లోపలికైతే కెమెరా అలౌ చేయలేదు. చాలా బతిమలాడినా కూడా సెక్యూరిటీ వాళ్ళు తీసేసుకున్నారు. అమౌంట్ ఇస్తామన్నాము, అయినా కూడా అలౌ చేయలేదు. కానీ లోపలైతే చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు ఒకసారి వెళ్ళేటప్పుడు అయితే చూడండి. లోపల పెద్ద ఆలయం ఉంది, దానికి ఉపాలయాలు ఉన్నాయి. తర్వాత పురాతనమైన కట్టడాలు, రాతి కట్టడాలు, అందులో విగ్రహాలు కూడా, కాలభైరవ స్వామి, తర్వాత భువనేశ్వరి దేవి, కాళీమాత, తర్వాత నేను ఎక్కడ చూడలేదు దక్షిణ కాళీ ఉందండి ఇక్కడ. చాలా అయితే చాలా బాగుంది. ప్రతి చాలా పురాతనమైన దేవాలయము. అక్కడైతే నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయండి ఒకవైపుకి. మళ్ళీ ఉపాలయాల్లోనైతే ఇంకా చిన్న చిన్న శివలింగాలు, మిగతా అమ్మవార్ల విగ్రహాలు ఉన్నాయి. అక్కడ కోనేరు చూడండి, చూడటానికైతే చాలా బాగా అనిపించింది చూడటానికి.